ఇందుకూరుపేట మండలం నరసాపురం గ్రామంలోని అరుంధతివాడలో టీడీపీ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యువత పాల్గొని కేక్ కట్ చేసి కళ్యాణ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు కష్టకాలంలో వెన్నంటే ఉన్న నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి అని కొనియాడారు. ఆయన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బర్రి ప్రసాద్, బర్రి వెంకటప్రసాద్, కొమరిక పరమేశ్వర్, మొండెం రాజేష్, మునయ్య, రాజు, శివయ్య, కిషోర్, వెంకటేష్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు నరసాపురంలోని అరుంధతి వాడలో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వం.
కళ్యాణ్ రెడ్డి నాయకత్వం, కళ్యాణ్ రెడ్డి నాయకత్వం.
కళ్యాణ్ రెడ్డి గారికి,
ప్రజానాయకుడు కళ్యాణ్ రెడ్డి,
కళ్యాణ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ గ్రామం తరపున నరసాపురం గారు అరుంధతివాడ తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ.
ఆయన మహానుభావుడు కళ్యాణ్ రెడ్డి మా అరుంధతి వాడికి 2 లక్షలు ఇచ్చి దురువు తీసిచ్చాడు మహానుభావుడు. ఆయన్ని జీవితాంతరం మర్చిపోం మేము. మా అర్జున్ వాడ ఆయన్ని ఎల్లకాలం మేము చచ్చిపోయినంత వరకు ఆయన్నే మేము నమ్ముకొని ఉంటాం. కళ్యాణ్ రెడ్డి నాయకత్వం.
గౌరవులైన శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి ఇవాళ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు నర్సాపురం గ్రామంలో అరుంధతివాడ గ్రామంలో ఇవాళ కళ్యాణ్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇట్లు నర్సాపురం గ్రామానికి సంబంధించి సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులు, ఇంకా ఇంకా వగేరా వగేరా పనులన్నీ జరుగుతున్నాయి కళ్యాణ్ రెడ్డి గారి వల్ల. ఈరోజు అరుంధతివాడ గ్రామంలో అందరూ వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. కళ్యాణ్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. కళ్యాణ్ రెడ్డి గారికి, కళ్యాణ్ రెడ్డి నాయకత్వం, కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వం, కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వం.
దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అట్లనే మా నరసాపురం గ్రామ తరపు నుంచి అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు ఇట్లాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం. కళ్యాణ్ రెడ్డి గారికి హ్యాపీ న్యూ ఇయర్ కూడా తెలియజేస్తున్నాం.